కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే నమః, ప్రణతః క్లేశ నాశాయ గోవిందాయ నమో నమః. ఆ మాడ వీధులు, ఆ వాతావరణం అదొక అద్భుతమైన ఆధ్యాత్మిక కళాక్షేత్రం. వెంకటపాలెంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధి. ఇక్కడ నుంచి అసలు వెళ్ళబుద్ధి కావట్లేదండి. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే నమః, ప్రణతః క్లేశ నాశాయ గోవిందాయ నమో నమః. శ్రీ వెంకటేశ్వర స్వామిని, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాల్సిందే. అక్కడ ఆలయం, వెంకటేశ్వర స్వామి విగ్రహం, ఆ మాడ వీధులు, ఆ టెంపుల్, ఆ వాతావరణం, అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులు, అబ్బో అదొక అద్భుతమైన ఆధ్యాత్మిక కళాక్షేత్రం. మరి అంతటి వైభవం, అంతటి అద్భుతమైన వాతావరణం మరొక చోట దొరుకుతుందా అంటే దీనికి సమాధానమే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి తుళ్ళూరు మండలం వెంకటపాలెంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధి.
నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద.
ఒక పక్క కృష్ణానది కరకట్ట, మరో పక్క సీడ్ యాక్సిస్ రోడ్. ఈ రెండిటి మధ్యలో 25 ఎకరాల్లో ఎంతో వైభవంగా, ఎంతో కళాత్మకంగా నిర్మించిందే శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధీనంలో రన్ అవుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి కళాక్షేత్రం. పదండి లోపలికి వెళ్ళి ఈ కళాక్షేత్రం యొక్క పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నిసగరి మగ నిసగరి పామా.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి విశిష్టత గురించి, ఆయన వైభవం గురించి చాలా మనకి కళ్ళ ముందే జరిగినటువంటి ఎన్నో సంఘటనలు ఉన్నాయి. అందులో మచ్చుతునక్కి రీసెంట్గా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఇక్కడ అభివృద్ధి పనులకి, ఎక్స్టెన్షన్ పనులకి అన్నిటికీ శంకుస్థాపన చేస్తూ ఆయన 2003లో జరిగినటువంటి చారిత్రాత్మకమైనటువంటి విషాదకరమైనటువంటి ఒక ఘట్టాన్ని ఆయన పేర్కొనడం జరిగింది. 2003లో అలిపిరి బ్లాస్ట్ గురించి అందరికీ తెలిసింది. అక్కడ జరిగినటువంటి 23 క్లేమోర్ బ్లాస్టుల నుంచి ఆయన ఎలా సర్వైవ్ అయ్యారనేది ఇప్పటికీ ప్రశ్నార్థకంగా ఉంది. ఇదే విషయాన్ని ఆయన ముందు ఉంచితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయనే నన్ను కాపాడారు అని చెప్పేసి ఆయన బలంగా నమ్ముతారు. ఆ విషయాన్ని రీసెంట్ గా కూడా ఆయన గుర్తు చేసుకోవడం జరిగింది. సో అంతటి వైభవం, అంతటి మహిమ కలిగినటువంటి కలియుగ దేవుడే శ్రీ వెంకటేశ్వర స్వామి. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా అయితే స్వామివారికి ఉదయం నుంచి రాత్రి వరకు కైంకర్యాలు జరుగుతుంటాయో అదే విధంగా ఇక్కడ వెంకటపాలెంలో ఉన్నటువంటి స్వామివారికి కూడా ఆ విధంగానే కైంకర్యాలన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమేం జరుగుతూ ఉంటాయి, ఎటువంటి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఇప్పుడు మనకి ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం సేమ్ రెప్లికాని ఇక్కడ మనకి అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రతి భక్తుడు తిరుపతి దాకా వెళ్ళి దర్శనం చేసుకోలేరు కాబట్టి ఇక్కడ స్వామివారి దర్శనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పటి వరకు అందుబాటులో ఉంటుంది?
అవును. ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. నా పేరు అగ్నిహోత్రం తిరుమల సత్యకుమార్. తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటపాలెం దేవాలయం నందు అర్చకునిగా విధులు నిర్వహిస్తూ ఉన్నాను. మన యొక్క దేవాలయం యందు అమరావతి వెంకటపాలెం యందు రాజధానిలో తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల దేవాలయ నిర్మాణం, అలాగే ఆ దేవదేవుడైనటువంటి శ్రీనివాసమూర్తి ఏ విధముగా అయితే ఉంటారో అదే విధముగా మన దేవాలయ నిర్మాణము స్వామి సాలగ్రామ రూపంలో భక్తులందరినీ కూడా ప్రతినిత్యము కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. మనం ఉదయం 6 గంటలకు సుప్రభాత సేవతో స్వామివారిని మేలుకొలుపు చేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా తదుపరి 6:30 గంటల నుండి 8 గంటల వరకు స్వామివారికి విశ్వరూప దర్శనం.
కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా 8 గంటల నుండి 9 గంటల 30 నిమిషముల వరకు స్వామివారికి ప్రాతకాల ఆరాధన, విశేష స్వామివారికి తోమాల సేవ, కొలువు, ప్రాతకాల సహస్రనామార్చన, అదే విధముగా స్వామివారి మొదటి గంట కార్యక్రమం నిర్వహించుకొని 9 గంటల 30 నిమిషముల నుండి స్వామివారు భక్తులందరినీ కూడా సర్వదర్శనంలో అనుగ్రహిస్తూ ఉంటారు. అదేవిధంగా మధ్యాహ్నం 12 గంటలకు రెండవ గంట, సాయంకాలం 6 గంటలకు మూడవ గంట, తదుపరి 8 గంటలకు స్వామివారి ఏకాంత సేవ కార్యక్రమం తిరుమలలో ఏ విధంగా అయితే జరుగుతుందో అదే విధంగా మన యొక్క వెంకటపాలెం తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే నిర్వహించబడుతూ ఉన్నటువంటి వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి దేవాలయం యందు కూడా అదేవిధంగా ప్రతినిత్యము కూడా నిత్య సేవలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రతి శుక్రవారము కూడా స్వామివారికి 8 గంటలకు విశేషమైనటువంటి స్నపన తిరుమంజనం, తిరుమలలో ఏ విధంగా అయితే అభిషేక కార్యక్రమం జరుగుతూ ఉంటుందో భక్తులందరం మనందరం కూడా వెళ్ళి అక్కడ స్వామిని అందరం చూసేటువంటి అనుగ్రహం కలుగుతూ ఉండదు. ఎక్కడో అరుదుగా అందరికీ జరుగుతూ ఉంటుంది. కానీ భక్తులందరికీ స్వామివారి సేవ అందరికీ అందాలి అనేటువంటి సదుద్దేశంతో చక్కగా తిరుమలలో ఏ విధంగా అయితే జరుగుతాయో అదే విధంగా మన యొక్క దేవాలయం యందు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే ప్రతినిత్యము కూడా నిర్వహించబడుతూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి శుక్రవారము 8 గంటలకు స్వామివారి స్నపన తిరుమంజనం తిరుమలలో స్వామికి ఏ విధంగా అయితే జరుగుతుందో అదే విధంగా మన దేవాలయంలో కూడా స్వామికి స్నపన తిరుమంజన కార్యక్రమం జరుగుతుంది.
తిరుపతి అనగానే తిరుపతి లడ్డు బాగా గుర్తొస్తుంది, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా ఉంటారు.
అవును, అవును.
చాలా మందికి అబ్రాడ్ కూడా పంపిస్తుంటారు. సో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎటువంటి లడ్డు అయితే తయారవుతుందో అదే లడ్డు ఇక్కడ కూడా అందుబాటులో ఉంటుందా?
వారాంతమున ప్రతి వారాంతములో స్వామివారి తిరుమల లడ్డూనే భక్తులు ప్రతి దేవాలయానికి వస్తూ ఉంటారు. అందులోనూ మన యొక్క దేవాలయానికి విశేషంగా భక్తుల ఆదరణ అనేటువంటిది ఇక్కడికి వచ్చినటువంటి భక్తుల కోరికలన్నీ తీరుస్తున్నారు. కొంగు బంగారంలాగా స్వామి విరాజిల్లుతూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారాంతంలో ప్రతి వారము కూడా స్వామి లడ్డూనే, తిరుమలలో నివేదించినటువంటి స్వామి లడ్డూనే స్వామి ఇక్కడ కూడా విక్రయించడం జరుగుతూ ఉంటుంది. స్వామివారి చక్కగా ఆ లడ్డూని ప్రతి ఒక్కరూ కూడా తీసుకుంటూ స్వామి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు.
ఇక్కడికి తిరుపతి వెళ్ళే భక్తులు అక్కడ తల వెంట్రుకలు ఇవ్వడం కానీ, పెళ్లిళ్ళు చేసుకోవడం కానీ, లేదా బ్రహ్మోత్సవాలు చూడడానికి కానీ వాటన్నిటిని తిలకించడానికి వస్తూ ఉంటారు. అదేవిధంగా ముఖ్యంగా కీర్తనలు, ప్రవచనాలు ఇటువంటివి కార్యక్రమాలు కోరుకుంటూ ఉంటారు. ఇక్కడ అవి ఎంతవరకు అందుబాటులో ఉన్నాయి?
మనకి ఈ కీర్తనలు అనేటువంటివి చక్కగా సాయంకాల సమయంలో ప్రతినిత్యము కూడా చక్కగా చేసుకోవచ్చు. అదేవిధంగా కేశఖండనశాల అనేటువంటిది మనకి రెండో ప్రాకార నిర్మాణం జరుగుతూ ఉన్నది, ప్రారంభమైనది రెండో ప్రాకారం. ఆ రెండో ప్రాకారంలో భాగంగా మనకు ఆ కేశఖండనశాల, అదేవిధంగా పెళ్లిళ్ళు కానివ్వండి ఇత్యాది అన్నీ కూడా రెండో ప్రాకారం పరిసమాప్తమైన తర్వాత, పూర్తి అయిన తర్వాత చక్కగా ఆ కార్యక్రమాలన్నీ కూడా మనకి అందుబాటులోకి త్వరితగతినే త్వరలోనే మనకి తిరుమల తిరుపతి దేవస్థానం వారు తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మన యొక్క దేవాలయంలో విశేషంగా స్వామివారికి వార్షికోత్సవము, అదేవిధంగా శ్రావణ మాసంలో స్వామివారికి విశేషమైనటువంటి పవిత్రోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అతి త్వరలోనే భక్తులందరూ కూడా తిరుమలకి వెళ్ళి ప్రతి ఒక్కరూ స్వామివారి బ్రహ్మోత్సవాలు చూడలేము. అందుచేత అతి త్వరలోనే తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే అతి త్వరలోనే మన యొక్క దేవాలయం యందు కూడా ఆ స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి దేవాలయానికి విచ్చేసి స్వామిని దర్శించి స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. అదేవిధంగా తిరుమలలో ఏ విధంగా అయితే స్వామివారి యొక్క ఉత్పత్తులైనటువంటి పంచగవ్యోత్పత్తులైనటువంటి స్వామివారి కడ్డీలు ఇత్యాది అన్నీ కూడా మన దేవాలయం యందు కూడా చక్కగా విక్రయణలో అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా నూతన సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్లు కానివ్వండి, అదేవిధంగా డైరీలు కానివ్వండి ఇత్యాది అన్నీ కూడా చక్కగా తిరుమలలో మనం వెళ్ళి తీసుకోలేనటువంటి ప్రతి ఒక్క భక్తులకి కూడా మన యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటపాలెం యందు ప్రతి ఒక్క భక్తులకి అందుబాటులో విక్రయించడం జరుగుతూ ఉన్నది. ఆ యొక్క సదవకాశాన్ని కానివ్వండి, అదేవిధంగా భక్తులు పరమాత్మని మనం తిరుమలకి వెళ్ళి చూడలేం. ఎంతో కొంతమంది చూడగలుగుతాం, కొంతమంది చూడలేకపోతాం. స్వామి అనుగ్రహాన్ని పొందాలి అనేటువంటి ఆలోచన కానివ్వండి, ఆ తాపత్రయం కానివ్వండి ప్రతి ఒక్కరి భక్తులకి ఉంటుంది. అలాగే మన యొక్క వెంకటపాలెంలో ఆ స్వామిని దర్శించడం చేత తిరుమలలో ఏ విధంగా అయితే మనం స్వామిని చూస్తామో అదే విధమైనటువంటి అనుభూతి మనందరికీ కూడా కలుగుతుంది. చక్కగా ప్రతి ఒక్కరూ కూడా వచ్చి స్వామిని దర్శించి స్వామి అనుగ్రహాన్ని పొందుదాం.
ముఖ్యంగా చాలా మంది భక్తులు తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామి అనుగ్రహంతో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాలి, చేయాలి, ఆ ఆవరణలో జరగాలనుకుంటారు. అటువంటి వారికి ఇక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి? తిరుమల తిరుపతి దేవస్థానంలో నిత్య అన్నదానం నడుస్తూ ఉంటుంది. అటువంటి కార్యక్రమం ఇక్కడ జరుగుతుందా?
చక్కగా స్వామిని దర్శించినటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాదం ప్రతి ఒక్కరూ కూడా తిని వెళ్ళాలి. చక్కగా స్వామి అనుగ్రహంతో పాటు అన్నప్రసాద వితరణ స్వామి భక్తులందరికీ కూడా కలిగించాలి అనేటువంటి గొప్పదైనటువంటి సంకల్పంతో ప్రతినిత్యము కూడా మన దేవాలయంలో కూడా తిరుమలలో ఏ విధంగా అయితే ప్రతినిత్యము అన్నదానం జరుగుతుందో అదే విధముగా మన దేవాలయంలో ప్రతినిత్యము కూడా అన్నదాన కార్యక్రమం భక్తుల యొక్క ప్రోద్బలంతో, భక్తుల యొక్క సహాయ సహకారములతో తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే అత్యంత వైభవోపేతంగా ప్రతినిత్యము అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది.
అదేవిధంగా ఇక్కడ 260 కోట్ల రూపాయలతో ఈ ఆలయాన్ని విస్తరించే పనులకి శ్రీకారం జరగడం జరిగింది. సో దానికి సంబంధించి ఇక్కడ ఇంకా మాడవీధులు కావచ్చు, ఇంకా విగ్రహాలు కావచ్చు, లేదంటే రాజగోపురానికి సంబంధించి కావచ్చు, ఇటువంటి ప్రాకారాలు ఎటువంటివి ఇంకా రాబోతున్నాయి ఇక్కడ?
చక్కగా ఈ రెండో ప్రాకారంలో విశేషంగా నాలుగు పక్కలా కూడా తూర్పు, దక్షిణ, పశ్చిమ, ఉత్తర భాగాలలో చక్కగా విశేషమైనటువంటి రాజగోపురాలన్నీ కూడా రాబోతున్నాయి. అదేవిధంగా మనం చూసుకుంటే ముందుగా తూర్పు వైపున 7 అంతస్తులతో విశేషంగా తిరుమలలో ఏ విధంగా అయితే మనం రాజగోపుర నిర్మాణం అనేటువంటిదంతా కూడా జరిగి ఉంటుందో అదేవిధంగా మనకు కూడా ఆ యొక్క విశేషమైనటువంటి ఆ రాజగోపుర ప్రాకార మహోత్సవ కార్యక్రమాలన్నీ కూడా నిర్మాణంలో ఉన్నాయి. అదేవిధంగా తదుపరి ఆ రాజగోపుర ప్రాకారముతో పాటు తిరుమాడ వీధులు, శ్రీవారి పుష్కరిణితో సహా మనం తిరుమలలో ఏ విధంగా అయితే స్వామిని చూస్తామో అదే విధంగా ఆ దేవాలయ నిర్మాణం అంతా కూడా మన యొక్క దేవాలయంలో నిర్మించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు విశేషమైనటువంటి గొప్పదైనటువంటి సంకల్పాన్ని చేసి ఆచరిస్తూ ఉన్నారు.
వారం రోజులు ఎప్పుడు నిత్యం ఇక్కడ కార్యక్రమాలు జరుగుతుంటాయి, కానీ శనివారం చాలా ప్రత్యేకంగా పూజిస్తుంటారు వెంకటేశ్వర స్వామి.
అవును,
శనివారం ప్రత్యేకంగా ఏమైనా కార్యక్రమాలు జరుగుతుంటాయి?
స్వామివారికి ప్రతి శనివారము కూడా విశేషంగా స్వామికి విశేషమైనటువంటి అలంకారములతో భక్తులందరికీ కూడా విశేషమైనటువంటి అర్చనాది క్రతువులన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా స్వామి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరూ కూడా విశేషమైనటువంటి శనివారం నాడు స్వామివారికి విశేష అర్చనలో పాల్గొని స్వామి అనుగ్రహాన్ని పొందగలరు.
శనివారం రోజు జరిగేటువంటి కార్యక్రమాలు చెప్పారు. ఇక ఈ వారం మొత్తంలో ఇంకా ప్రత్యేకంగా ఏమైనా జరుగుతుంటాయి?
మనకి విశేషంగా తిరుమలలో మనం చూసుకుంటే గురువారంలో స్వామివారు నేత్ర దర్శనంతో భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటారు. అదేవిధంగా మన యొక్క దేవాలయంలో కూడా ఉదయం పూట నేత్ర దర్శనంలో స్వామి అనుగ్రహించి సాయంకాలంలో తిరుమలలో ఏ విధంగా అయితే పూలంగి సేవతో పుష్పమాలలతో స్వామి విశేషమైనటువంటి అలంకారాన్ని చేసుకుని భక్తులందరినీ అనుగ్రహిస్తారో అదేవిధంగా మన దేవాలయంలో కూడా గురువారం నాడు స్వామివారు భక్తులందరినీ కూడా నేత్ర దర్శనం, పూలంగి సేవలో భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటారు.
ధన్యవాదాలు.
ఓం నమో వెంకటేశాయ.
ఇక్కడ నుంచి అసలు వెళ్ళబుద్ధి కావట్లేదండి. చాలా అద్భుతంగా, ఎంతో వైభవంగా తిరుమల తిరుపతి వెళితే ఎంత ఆహ్లాదకరంగా మనసుకి ప్రశాంతత అనిపిస్తుందో సేమ్ అదే అంబియన్స్, అదే ప్రశాంతత, అదే వాతావరణం ఇక్కడ ఉంది. ఇంకా దీనికి సంబంధించి 25 ఎకరాల్లో ఎక్స్టెన్షన్ పనులు, అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఎన్నో ఎన్నో వస్తువులు ఇక్కడ రాబోతున్నాయి. ఖచ్చితంగా తిరుపతి వెళ్ళాలనుకున్న ప్రతి ఒక్కరు మనకి అందుబాటులో అమరావతి తుళ్ళూరు మండలం వెంకటపాలెంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధానాన్ని ఖచ్చితంగా దర్శించుకోవాలని నమస్కారం.